హాయ్, నమస్కారం అందరికీ. నేను మీ అఖిల. MRPS MSP సమాచారం కోసం MSP ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Do like, comment, share. Thank you so much.
19వ తారీఖున హైదరాబాదులో పెద్ద ఎత్తున సన్మాన సభ కార్యక్రమం జరుపుకుంటున్నాము. కాబట్టి దీనికి అందరూ వికలాంగులందరూ కూడా మండలాలలో నుంచి 500కు తగ్గకుండా మనం అందరం కలిసి వెళ్ళి ఎక్కడ లేని ఘనంగా సన్మానం చేసి ఆ సన్మాన కార్యక్రమం మోడీ గారు చూసి విచిత్రపోవాలి. ఎందుకు అంటే ఈరోజు 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో అన్న ఈరోజు ఒక పద్మశ్రీ అవార్డు తీసుకొచ్చిన అన్నకి, ఎందుకంటే దాంట్లో కూడా VHPS, మళ్ళీ MRPS
అన్ని అనుబంధ.
అన్ని అనుబంధ సంఘాలు కలిపి వాళ్ళు అన్నని దృష్టిలో పెట్టుకొని ఈరోజు పద్మశ్రీ అవార్డు ఇచ్చారంటే అన్న ఎన్నో సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల నుంచి పోరాటం చేసి ఈరోజు పద్మశ్రీ అవార్డు తీసుకున్నందుకు మనం అందరం కూడా ఘనంగా సన్మానం చేసి అన్నకి రుణపడి ఉందాము.